వాహనాలపై పనిచేస్తున్న అనేక అంకుర సంస్థలు ఉన్నప్పటికీ హైదరాబాద్కు చెందిన ట్రైడ్ సంస్థ 2024 గ్లోబల్ స్టార్టప్ హీట్ మ్యాప్లో చోటు దక్కించుకుంది. బిగ్ డేటా, కృత్రిమ మేధ ఆధారంగా పనిచేసే స్టార్ట్ ఆజ్ ఇన్సైట్ సంస్థ ప్రపంచవ్యాప్తంగా 3,79,000 అంకుర సంస్థలను 3,240 సంస్థలను ఎంపిక చేసింది. వీటిలో వినూత్న సాంకేతికపై పనిచేస్తున్న 20 సంస్థల్లో ట్రైడ్ ఒకటిగా నిలిచింది. ఇటు వాహనానికి అటు కంపెనీకి ఉపయోగపడేలా ఐఓటీ, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ ద్వారా పనిచేసే సెన్సర్లను ట్రైడ్ తయారు చేస్తుందని సంస్థ నిర్వాహకులు క్రాంతి తెలిపారు.
సో మా విజన్ వచ్చేసి ఇనిషియల్గా what we started is mainly EV adoption increase చేయడానికి we started this company mainly because we see EV market is maturing. So EV adoption increase చేయడానికి people need safety. So safety అనే core point, like battery safety కానీ, వెహికల్ సేఫ్టీ కానీ, డ్రైవర్ సేఫ్టీ కానీ. సో this ఈ కోర్ పాయింట్స్ పట్టుకొని మనం ప్రొడక్ట్ బిల్డ్ చేసాం actually. So which is called EV Rights. So EV Rights అనే product we have build it out, and ప్రస్తుతానికి బ్యాటరీ లోపల బ్యాటరీ ట్రాకింగ్ అనుకోండి, వెహికల్ ట్రాకింగ్ అనుకోండి. సో how actual battery కానీ వెహికల్ కానీ పర్ఫార్మ్ ఇన్ the real వరల్డ్లో ఎలా ఉంటుంది, ఎలా జరుగుతుంది, దాని సేఫ్టీ ఫీచర్స్ ఏంటి. సో ఇలాంటి ప్రొడక్ట్స్ అని మనం బిల్డ్ చేసి OEMs like vehicle manufacturer, battery manufacturers, even fleet operators కూడా మనం ఇస్తున్నాం ప్రస్తుతం.
So it has been three.